దేశంలో నేర న్యాయ వ్యవస్థను పూర్తిగా మార్చేందుకు తీసుకోనున్న చర్యల్లో భాగంగా కొత్తగా రూపొందించిన మూడు చట్టాలు రానున్న జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోనికి రానున్నాయి. ఇప్పటివరకు అమల్లో ఉన్న భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ, నేర శిక్షాస్మృతి సిఆర్పీసీ, భారత సాక్ష్యాధార చట్టం పద్దెనిమిది వందల డెబ్బై రెండుల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య చట్టాలను వర్తింపచేయనున్నారు. భారతీయ శిక్షాస్మృతి బ్రిటిష్ నేర న్యాయశాస్త్రానికి ప్రతిరూపం. ఇది భారతదేశానికి సహాయం చేయడానికి, రక్షించడానికి కాకుండా వారిని నియంత్రించడానికి, శిక్షించడానికి రూపొందించారు. భారత పౌరుల హక్కులను పరిరక్షించే లక్ష్యంతో వరుస సవరణలను ప్రారంభించడం ద్వారా వలస రాజ్యాల కాలం నాటి నేర చట్టాలను భర్తీ చేయాలని ప్రతిపాదించి ప్రస్తుత పరిస్థితులకు, సవాళ్లకు తగినట్లుగా కొత్త చట్టాల్లో అనేక నిబంధనలు ప్రవేశపెట్టారు. గత ఏడాది ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం ఈ మూడు బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఉభయ సభల ఆమోదం అనంతరం డిసెంబర్ ఇరవై ఐదున రాష్ట్రపతి సంతకంతో అవి చట్టరూపం దాల్చాయి. ఈ క్రమంలో నూతన నేర చట్టాలపై ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో పీఐబీ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో వార్తా ల్యాబ్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో P I B additional director general Rajendra Chaudhary, విశ్రాంత్ ఐపీసీ అధికారి ఈ Damodar, Damodaram Sanjivayya National Law University registrar doctor Nandini ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజేంద్ర చౌదరి మాట్లాడుతూ ఇటీవల ఆమోదం పొందిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం చట్టాల ద్వారా సత్వర న్యాయం జరుగుతుందని తెలియజేశారు. సాంకేతిక పరమైన సాక్ష్యాలకు సంబంధించి ఈ చట్టాల్లో కీలకమైన మార్పులు చేశారని వెల్లడించారు. బాధిత వ్యక్తుల హక్కులను పరిరక్షించడం, నేరాల విచారణను సమర్థవంతంగా నిర్వహించడానికి అనుగుణంగా కొత్త నేర చట్టాలకు అవసరమైన మార్పులు చేశారని తెలిపారు. సాంకేతికత, ఫోరెన్సిక్ శాస్త్రాలకు ప్రాధాన్యం ఇస్తూ న్యాయ, పోలీస్, దర్యాప్తు విభాగాలను ఆధునిక శకంలో నడుపుతాయని చెప్పారు. సమాజంలో పేదలు, నిరాదరణకు గురవుతున్న వర్గాలకు ఈ చట్టాలు రక్షణను పెంచుతాయని వివరించారు. విశ్రాంత ఐపీఎస్ అధికారి ఈ దామోదర్ నూతన నేర చట్టాల గురించి ప్రసంగిస్తూ చట్టాలు మారుతున్న కాలానికి అవసరాలకు అనుగుణంగా నవీకరించారని అన్నారు. సవరించిన చట్టాలను అమల్లోనికి తీసుకురావడం హర్షణీయమన్నారు. వీటికి గత ఏడాది డిసెంబర్ ఇరవై ఒకటిన పార్లమెంటు ఆమోదం లభించిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గత ఏడాది డిసెంబర్ ఇరవై ఐదున అనుమతించారని తెలిపారు. బాధితులు తమకు జరిగిన అన్యాయంపై సంఘటనా స్థలం నుండి ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చని, ఆ ఫిర్యాదు రికార్డు అవుతుందని చెప్పారు. నేరస్తులను విచారించేందుకు జ్యుడిషియల్ కస్టడీ కాలపరిమితి పెంచనున్నారని తెలిపారు. పెరిగిన టెక్నాలజీని నేరాల నియంత్రణకు ఉపయోగించుకోవాలని చెప్పారు. కొత్తగా ప్రవేశపెట్టిన ఈ చట్టాల ద్వారా బాధితులకు న్యాయ వ్యవస్థపై మరింత నమ్మకం కలుగుతుందని చెప్పారు.
ఈ చట్టాల వల్ల పరిధితో సంబంధం లేకుండా సంఘటనా స్థలం నుండే ఫిర్యాదు చేసే ఈ ఎఫ్ఐఆర్ పొందవచ్చన్నారు. కొత్త చట్టాల్లో పేర్కొన్న కమ్యూనిటీ సర్వీసు శిక్షలు మనకు ఇంతకు ముందు పూర్తిగా తెలియవని, కొత్త చట్టాల అమలుపై జోన్ వారీ విధానంలో న్యాయ వ్యవస్థ, పోలీస్ శాఖలకు చెందిన అధికారులకు శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. దామోదరం సంజీవయ్య జాతీయ లా యూనివర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ నందిని మాట్లాడుతూ మహిళలు, పిల్లలపై జరుగుతున్న నేరాలు, వాటి దర్యాప్తు ప్రక్రియ, ఎఫ్ఐఆర్లు, ఇతర ఫిర్యాదుల ద్వారా నేరాల నమోదు, అరెస్టులు మరియు కస్టడీ, బెయిల్, శిక్షకు సంబంధించిన ప్రక్రియలకు నూతన నేర చట్టాలు దోహదపడతాయన్నారు. ఈ చట్టాలు నేరస్తులకు శిక్ష వేయడం కంటే బాధితులకు న్యాయం అందించడంపైనే దృష్టి పెడతాయన్నారు. ఇండియన్ పీనల్ కోడ్ కొన్ని చట్టాలు మాత్రమే ఉండేవని, తర్వాత వాటి సంఖ్యను పెంచుతూ పలు చట్టాలను చేర్చారన్నారు. నూతన నేర చట్టాలతో బ్రిటిష్ కాలం నాటి పదబంధాలను తొలగించి భాషను ఆధునీకరించారని తెలిపారు. ఈ విధమైన మార్పులతో రూపొందించబడిన భారతీయ నాగరిక సురక్షా సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు బిల్లులు న్యాయ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాయని పేర్కొన్నారు. ఈ మూడు కొత్త చట్టాలు నేరస్తులకు శిక్ష వేయడం కంటే బాధితులకు న్యాయం అందించడంపైనే దృష్టి పెడతాయని, సత్వర న్యాయం అందించడం, న్యాయ వ్యవస్థ మరియు న్యాయస్థాన నిర్వహణ వ్యవస్థను మరింత బలోపేతం చేయడం ద్వారా అందరికీ న్యాయం అందించడంపై దృష్టి సారించనున్నాయని, వలస పాలన కాలం నాటి చట్టాలకు ఇది ముగింపని, ప్రజాసేవ, సంక్షేమం లక్ష్యంగా రూపొందించిన కొత్త చట్టాలు నవశంఖారావానికి చిహ్నమని విశాఖపట్నంలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నిర్వహించిన అవగాహన సదస్సులో విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేశారు.